హాయ్ అండి, welcome to Shubhamastu. ఈ ఉసిరికాయలు నాటు ఉసిరికాయలు, ఇది రాసు ఉసిరికాయలు అంటారు కదా, పెద్ద ఉసిరికాయలు. సీజన్ అయిపోయింది, ఇంకా కాపు కూడా అయిపోయింది, రావట్లేదు సరిగా. అది తెలిసిన వాళ్ళు వాళ్ళకి చెట్లు ఉన్నాయంటే తీసుకొచ్చి కొన్ని కాయలు ఇచ్చారు. నేను ఇప్పుడు దీన్ని ఉసిరి ఆవకాయ పెడుతున్నాను. దీనికి ఏం కావాలి కొలతలంటే, మనకి ఇప్పుడైతే నేను ఒక కేజీ ఉసిరికాయలకైతే చెప్తాను. ఇవి కేజీ ఉసిరికాయలు ఉన్నాయి. ముందు క్లీన్గా కడిగేసుకొని వాటర్లో పొడి బట్టతో తుడిచేసుకోవాలన్నమాట. ఇది మనకి సంవత్సరం నిలవ ఉండే పచ్చడి కదా, నిలవ పచ్చడి ఇది. ఏ క్లీన్గా తుడిచేసాను, ఇప్పుడు కడిగి తుడిచిపెట్టుకున్నాను. దీనికి చింతపండు కారం ఎంతెంత వేయాలన్నది చూద్దాం. ఫస్ట్ అయితే వీటిని నూనెలో వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పొయ్యి మీద పెడదాము. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం మెత్తబడే వరకు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. దీంట్లో దానికి మనం మెంతిపిండి ఆవపిండి వేయాలి. ఒక స్పూను, ఇదిగో చూసారా, ఒక స్పూను నిండుగా తీసుకున్నాను. కిలోకి ఇది పెద్ద స్పూన్ కదా. మెంతులు తీసుకొని కొంచెం రంగు కలర్ చేంజ్ అయ్యే వరకు ఇది వేయించుకోవాలి. అప్పుడు తర్వాత మనం ఆవాలు వేయాలి. ఆవాలు వేసిన తర్వాత మనం వేగక్కర్లేదు, స్టవ్ కట్టేసి మనం ఆవాలు వేసుకోవడమే. చూసారా, కలర్ అయితే చిటపట్లాడిపోతున్నాయి, మెంతులు కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఆవాలు వేసేద్దాం. ఒక స్పూను మనం మెంతులు వేసాంగా, రెండు స్పూన్లు ఆవాలు వేద్దాం. కాస్త గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట పచ్చడికి. ఇలా ఉండాలి. కిలోకి మనకి కొలత. వేగిపోయింది కదా, వేడిగా వేసాను కదా, స్టవ్ ఆపేద్దాం. మెంతులు వేగినాయి కదా, కొంచెం చల్లారనిద్దాం. ఇది మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ లోపల మనం ఒక గిన్నె పెట్టుకు, మూకుడు కొంచెం ఖాళీగా ఉన్న మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వేరుశనగ నూనె వేసుకోవాలి. ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె వేసుకోవాలి. పచ్చడి అనేటప్పటికీ వేరుశనగ నూనె, గాను నువ్వుల నూనె వేసుకోవాలి. ఇది వేడెక్కాక ఆయిల్ వేద్దాం. ఇదిగో వేరుశనగ నూనె ఎప్పుడు మనం ఆవకాయ పచ్చళ్ళకి ఇదే వాడతాను నేను, అదే తీసుకొచ్చాను. ఇప్పుడు కాయలు ములిగేలాగా వేయాలి. కొంచెం కొంచెం వేసుకొని వేయించుకుందాం. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయలు నెమ్మదిగా ఉసిరికాయలు వేద్దాం. దీనికి ఏం కావాలంటే కేజీకి మనకి అర కేజీ నూనె పట్టేస్తుంది. నిలవ పచ్చడి కదా, మనకి ఆవకాయ మామిడికాయకి ఎలాగుంటుంది తేలాలి, అలాగే తేలాలన్నమాట. నూనె ఎప్పుడు నూనెతో ఉండాలి ఈ పచ్చడి. తడి ఎంత తడి ఏమన్నా ఉంటే ఇగో చిటపట్లాడుతుంది. అవి ముక్క మెత్తబడాలి, కాయలు మెత్తబడే వరకు మనం వేయించేసుకోవడమే.
ఉసిరికాయ పచ్చడికి మెయిన్ కావాల్సింది ఇగో చింతపండు. చింతపండుని మనం ఉట్లు పిక్కలు ఏమీ లేకుండా తీసి వేడి వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని పులుసు పిండేసి నేను ఇలాగ పులిహోర పులుసులాగా ఉడకబెట్టాను అన్నమాట. చూసుకోండి, ఇట్లాగ ఉంటే మనకి పని తొందరగా ఈజీగా అయిపోద్ది అన్నమాట. చల్లారి ఉంది. దీన్ని నేను ఇది పావు కేజీ చింతపండుని చేశాను. ఇప్పుడు మనకి ఇంత అవసరం లేదు, ఇందులో సగం అయితే మనకి ఉసిరికాయ పచ్చడికి సరిపోతుంది. దానికి మనకి కారం కారం కూడా మన ఇంట్లోనే మిక్సీ పట్టాను. ఇదిగో ఎర్ర కారం బాగుంది. కారం కూడా ఇలాగ ఒక గిన్నె నిండా తీసుకున్నాను, అంటే వంద గ్రాములు నూట యాభై గ్రాములు పడుతుందన్నమాట. అందులో కారంలో సగం ఉప్పు ఉప్పు చూసుకొని మనం కలుపుతూ ఉంటాం కదా, మూడు రోజులకి నానుతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇదంతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఉసిరికాయలు వేగిపోయినాయి లేదో చూద్దాం. ఉసిరికాయలు ఈ రకంగా వేగిపోయినాయి, మెత్తబడితే ఇగో పగిలింది చూసారా, ఇక్కడ పగులొచ్చినాయి కదా. మనం ఇంతే కలర్లో తీసేయాలి. ఇంకా ఎర్రగా వేగిపోతే మనం పచ్చడి కలిపేటప్పుడు చితికిపోతాయి. తీసేసి మనం ఏ పచ్చడిలో కలుపుకుంటామో పచ్చడి అందులోకి బేషన్లోకి వేసేసుకుందాం. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఈ నూనెలో వేసేద్దాం. రెండు వాయిలు అయినాయి, ఇవి కూడా వేగనిద్దాం. ఉసిరికాయలన్నీ వేగిపోయినాయి. ఇగో చూసారా, మనం ఇలా నొక్కితే ఇలాగా పగలాలన్నమాట. ఇప్పుడు ఈ వీటిని పక్కన పెట్టి మనం ఉసిరికాయలు వేపిన ఆయిల్ ఉంది కదా, దాంట్లో కొంచెం తాలింపు వేద్దాం. తాలింపు వేద్దాం. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, తాలింపు దినుసులు ఏమి పప్పులు అవసరం లేదు, ఆవాలు జీలకర్ర అంతే. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం లాస్ట్లో వేద్దాం. కరివేపాకు, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు. తాలింపు బాగా వేగిపోయింది కదా, స్టవ్ ఆపేసి ఇది చల్లారనిద్దాం. ఈ లోపల ఉప్పు కారం కలిపేద్దాం. చూసుకొని వేసుకుందాం. తగినంత ఉప్పు, కారం అది కూడా చూసి వేద్దాం. బాగా ఘాటుగా ఉంటుంది కారం అయితే, మంచి మిరపకాయలు ఘాటుకాయలే ఇవి. కారము, ఈ పిండి, ఆవు పిండి ఇవన్నీ వేయకపోతే గ్రేవీ రాదు. చూసారా, ఆవాలు, మెంతులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా కచ్చాబెచ్చ దంచి వేసుకుంటే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ పచ్చడి కూడా ఊరే కొలిది చాలా బాగుంటుంది. ఇది మొత్తం కలిపేసి ఇప్పుడు చింతపండు పులుసు కూడా ఇందులో వేసి కలుపుదాం. కారం ఈ గిన్నెతో తీసుకున్నాను కదా, ఇదే గిన్నెతో చింతపండు రసం కూడా వేసేద్దాం. ఎందుకంటే ఇది బాగా ఉడికిపోయింది. ఉడికిన చింతపండునే మనం ఇలా డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు.
లేదంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు. నేను ఉడకబెట్టేసిందే కదా అని వేయలేదు. చింతపండు పులుసు, ఉడికించిన పులుసు ఉంది కదా, ఇందులో సగం వేసాను, అందులో సగం వేసాను. ఇలా వేడివేడిది పట్టుకెళ్ళి మనం ఉసిరికాయల్లో వేసేయడమే. ఈ తాలింపు చింతపండు అన్నీ కూడా కలిసిపోతాయి. గుమగుమలాడిపోతుంది. ఇలాంటి పచ్చళ్ళు చేస్తుంటే భలే ఉంటుంది. ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మనం మూడు రోజులు ఉంచుకోవాలి. ఇలాగే ఒక బాటిల్లో గాజు సీసాలో కానీ జాడీలో పెట్టుకొని మనం మూడు రోజులు అలా పెట్టుకొని అప్పటి నుంచి తింటే ఉసిరికాయకి బాగా ఈ మసాలా ఇవన్నీ పట్టుకుంటాయి. ఎంతో ఈజీగా సింపుల్గా కూడా కొంచెం కొంచెం కూడా ఇలా చేసుకోవచ్చు. కాయలే కాకుండా ముక్కల్లా కూడా కోసుకొని మనం పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. సంవత్సరం వరకు కూడా హాయిగా తినొచ్చు. రోజుకు ఒక ఉసిరికాయ. ఉసిరికాయ చాలా మంచిది. చూసారా ఎంత బాగుందో. ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటే ఎన్ని కూరలున్నా మనం ఈ పచ్చడి లేకుండా మాత్రం తినం. ఇగో నిమ్మకాయ పెట్టాను. ఇవన్నీ కూడా పచ్చళ్ళు, కరివేపాకు పచ్చడి, కంద పచ్చడి రోజుకొక రకం వేసుకొని తింటూ ఉంటాను అన్నమాట. ఏ కూరలున్నా పచ్చడి మాత్రం ఉండాల్సిందే. భలే టేస్టీగా ఉన్నది ఉసిరికాయ పచ్చడి. అందరూ ట్రై చేయండి. ఇలా ఒక జాడీలో పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్గా ఉంచకూడదు అన్నమాట. ఆ స్మెల్ అంతా పోతుంది. ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదన్నది రేపు ఎల్లుండ కూడా రెండు రోజులు కలుపుతూ ఉండాలి. అప్పుడు చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే లెక్క ప్రకారం అన్నీ వేస్తాను కదా, కరెక్ట్గా సరిపోయింది. వీడియో కనుక నచ్చితే అందరూ ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Shubhamastuకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. గుమగుమలాడుతుంది, గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇది ముద్దపప్పులో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది.